జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని CM రేవంత్ రెడ్డి కోరారు. గెలిస్తే విజయోత్సవ కార్యక్రమంలో బోరబండ చౌరస్తాకు దివంగత నేత PJR పేరును పెడతామని ప్రకటించారు. శనివారం రాత్రి బోరబండలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ హామీలపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు.
అదే కాదు, మా బాబా చెప్తున్నాడు, అన్న ఈ ప్రాంతంలో PJR గారికి ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. ఆనాడు PJR గారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు ఈడ ఉండడానికి నిలువ నీడిచ్చిండు. ఈ బోరబండ చౌరస్తకు PJR బోరబండ చౌరస్తా పేరు పెట్టమని తప్పకుండా విజయోత్సవ ర్యాలీకి మళ్ళీ ఇక్కడికి వస్తాం. ఈ చౌరస్తకు PJR బోరబండ చౌరస్తా అని పేరు పెట్టుడే కాదు, PJR విగ్రహాన్ని పెట్టించి మీ అభిమాన నాయకుడి విగ్రహాన్ని పెట్టించడానికి, ఈ ప్రాంత సమస్యల్ని పరిష్కరించడానికి నేను మళ్ళా మీ దగ్గరికి వస్తా. ఇవాళ వాళ్ళు ఎవ్వరు ఏం చేసినా ఎన్ని ఓట్లు వేసినా మళ్ళీ దొంగకు దొరకకుండా పోతారు, తుపాకీ గుండుకు కూడా అందరూ. ఇవాళ కేవలం ఓట్లున్నాయని ఈ